Hi guys, welcome to P&M patterns and merino. అయితే ఫస్ట్ థింగ్ నా నుంచి సారీ ఏంటంటే, చాలామంది క్రిస్మస్ ఫ్రాక్స్ ఈ పాటికే వచ్చేసి ఉంటాయని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఫ్యాబ్రిక్ దగ్గర కొంచెం డిలే అయిందండి. అవి కూడా 4-5 డేస్లో నేను అప్డేట్ ఇస్తాను. అండ్ ఇంకొక విషయం, వెబ్సైట్లో మేము డైలీ అప్డేట్ చేస్తున్నాము. అంటే నేను ఎక్కడ స్పెసిఫిక్గా చెప్పట్లేదు కానీ, బట్ వెబ్సైట్లో చాలా వరకు డైలీ అప్డేట్ చేస్తున్నాము. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కొత్త కలెక్షన్ అంతా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది, ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా వెబ్సైట్లో పెట్టాల్సినవి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు రెడీ టు సెట్లో పెట్టాలి ఫోటోషూట్ చేసి. ఇక్కడున్న బేల్స్ అన్నీ ఏమో ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. హాఫ్ శారీస్ కూడా వచ్చాయండి. ఒక 2-3 డేస్ టైం ఇవ్వండి, సెట్ అయిపోతాము. అటు నాకు ఆఫీసు, మా స్వామి ఒకటి మాలలో ఉండడం, అండ్ ఆల్సో తనకి సీజన్ అయిపోయింది, ఈవెంట్స్ అవన్నీ మొత్తం అంతా చాలా వర్క్ ఉండడం వల్ల పెండింగ్ పడిపోతుంది. ఎనీవేస్ అది మా సైడ్ నుంచి ప్రాబ్లం. బట్ ఈ క్రిస్మస్కి నేనైతే ఎవరిని డిసప్పాయింట్ చేయను, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్ అయితే వస్తుంది. చాలామంది ఆఫర్ గురించి కూడా అడుగుతున్నారు, దాని గురించి కూడా త్వరలో అప్డేట్ ఇస్తాను. సో ప్రస్తుతానికైతే ఇవన్నీ ఫోటోషూట్ చేయాలండి. ఇది 2 పీస్ నైరా కట్లో వస్తుంది, చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి ఇంకా, ఇదిగోండి ఎల్లో, పింక్, ఇవి కూడా వెబ్సైట్లో పెట్టాలి. ఇవన్నీ 3 పీస్ అనమాట. సో చాలామంది జామ్దాని లెనిన్లో తెప్పించాం మేము. ఇదిగోండి, జస్ట్ నేను నార్మల్గా చూపిస్తున్నాను, బట్ నేను ఇంకా చాలా డీటెయిలింగ్ వీడియో అయితే చేస్తాను. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మన స్టోర్ని 11:30 నుంచి 8:30 వరకు అయితే స్టోర్ అవైలబుల్గా ఉంటుంది. వచ్చి ఫ్యాబ్రిక్ చూడండి, కంఫర్ట్ కూడా చెక్ చేయండి, ట్రైల్ వేసి పర్చేస్ చేసేసుకోండి. ఆన్లైన్లో ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు మన వెబ్సైట్ నుంచి అయితే ఆర్డర్ చేసేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. సో యా, అంతే ఈ వీడియో. బాయ్.